పాత కక్షలు పురివి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసేసింది. నెల్లూరు జిల్లా గూడూరులో ఈరోజు ఓ రౌడీ షీటర్ను దారుణంగా కత్తులతో నరికి చంపారు. పట్టపగలు అందరూ చూస్తూ ఉండగా ప్రవీణ్ అనే వ్యక్తిపై పాత కక్షలు మనసులో పెట్టుకుని సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కత్తితో దాడి చేశాడు. తీవ్ర రక్తస్రావం కావడంతో ప్రవీణ్ అక్కడికక్కడే మరణించాడు. చిల్లకూరు మేధానగర్ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. చిలుకూరు పోలీస్ స్టేషన్కు అతి సమీపంలో ఈ ఘటన జరిగింది. హత్య చేయబడ్డ ప్రవీణ్పై కొన్ని మర్డర్ కేసులు ఉన్నట్లు పోలీసులు చెప్పుకొచ్చారు. రెండు సంవత్సరాల క్రితం ప్రవీణ్ చేసిన ఒక హత్యకు రివెంజ్గానే ఇప్పుడు సుబ్రహ్మణ్యం ఈ హత్య చేసినట్లు సమాచారం. పట్టపగలే జరిగిన ఈ హత్య గూడూరులో కలకలం సృష్టించింది.
రూరల్ సర్కిల్ పరిధిలోని చిల్లకూరు మండలం చిల్లకూరు వడ్డిపాలెంలో ఉండే ఆచి ప్రవీణ్ అనే అతనికి గతంలో అతనికి ఉన్న పరిచయానికి సంబంధించి అదే గ్రామానికి చెందిన వెం మణి సుబ్రహ్మణ్యం అలియాస్ మణి అనే అతనితో నిన్న సాయంత్రం నుంచి వాదన జరుగుతూ ఉండి ఈరోజు ఉదయం సుబ్రహ్మణ్యం మణి ఇద్దరు కూడాను ఘర్షణ పడడం జరిగింది. ఆ ఘర్షణలో సుబ్రహ్మణ్యం అలియాస్ మణి ఆచి ప్రవీణ్ గొంతు కోసి హత్య చేయటం జరిగింది.
కక్షలు ఏమన్నా ఉన్నాయా? అంటే.
ఇతనికి గతంలో ఉన్న పరిచయానికి సంబంధించి రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒక సన్ని సన్నివేశాన్ని ఇతను మళ్ళీ తోడి వాళ్ళ దానికి సంబంధించి గొడవ జరుగుతుంది అని చెప్పేసి తెలిసింది. ఆ విషయమై వాదులాట జరిగిందని చెప్పేసి ప్రవీణ్ను తాగి ఫోన్ చేసి అతనిపైన దురుసుగా ప్రవర్తించడం, అదే కొనసాగింపుగా ఈరోజు అతను రా వచ్చిన తర్వాత కూడా ఆ గొడవ జరగటం ఈ దీనికి కారణమై ఉందని కేసు కట్టి నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తాము.
రెండు వచ్చేస్తాయి, నేరుగా వచ్చేయచ్చు అని చెప్పాను.
సార్ చెప్పండి సార్. సార్
సరే.
ఇప్పుడు అదే కదా సార్, నేను సర్ది పెట్టి చెప్పి పంపించాను సార్. వాళ్ళకి వాళ్ళు కావాలని తీసుకొచ్చి పని చేసింది. నుంచి నేను సర్ది పెట్టి పంపించినానన్న, వాడు ఇంగ్లీష్ వాడు ఎక్కించుకొని వచ్చా పని చేశాడు అన్న.
ఇక్కడ జరగడం అదేంది కొత్తోడిది ఏడేం జరగడం అసలు అమ్మ నడి.
నుంచి వల్ల ఆడికేడే తిరిగే ప్రాణాలు బొంగొట్టుకున్నాడు అమ్మా. నుంచి.
ఆయన మీ వెళ్తా మీ వెళ్తా
ఇస్తున్నావా?